నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగరంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు కన్నుల పండగగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచే కుటుంబ సమేతంగా భక్తులు ఆలయాలకు చేరుకుని దైవ దర్శనం చేసుకున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని పోలీసులు, ఆలయ కమిటీ సభ్యులు క్యూ లైన్లతో పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఉత్తర ద్వారం నుండి శ్రీవారు భక్తులకి దర్శనమిచ్చారు. బృందావన్ గార్డెన్స్, గోరంట్ల, ఆరగ్రహారం, శ్రీనివాసరావుపేట ప్రాంతాల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో కలకలలాడాయి. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణ నడుమ విశేష అభిషేకాలు, పూజలు చేపట్టారు. ముక్కోటి ఏకాదశి నాడు దైవ దర్శనం చేసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు. భవిష్యత్తులో ఉన్నత చదువులకి 10వ తరగతి పరీక్షలు కీలకమని Guntur జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా విద్యార్థులకి సూచించారు. ఏటి అగ్రహారంలోని ఎస్కేబిఎంసి ఉన్నత పాఠశాలను కలెక్టర్ మంగళవారం పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. పరీక్షల సన్నద్ధతపై ఒక్కో విద్యార్థిని స్వయంగా పరీక్షించారు. ప్రతి విద్యార్థి శ్రద్ధగా చదువుకొని రానున్న 10వ తరగతి పరీక్షలలో రాష్ట్ర, జిల్లా స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించాలని ఆకాంక్షించారు.
మార్నింగ్
మార్నింగ్ 5కి లెగవాలి. 5 to 6 hours ఏదో ఒక సబ్జెక్ట్ చదివి, ఇంకా 6 నుంచి రెడీ అయ్యి 8కి వచ్చేస్తాం మ్యామ్. 8 కల్లా. 8 నుంచి స్టడీ అవర్ ఏమైతే అది చదివేస్తాం.
8 నుంచి ఎన్ని గంటల దాకా స్టడీ?
8 నుంచి 9 వరకు స్టడీ అవర్ మ్యామ్ క్లాస్లో. సోషల్ మేడం జరగాల్సింది ఈరోజు షెడ్యూల్ అయితే నేను సోషల్ చదువుతాను.
అంటే సబ్జెక్ట్ కాదమ్మా, సబ్జెక్ట్ ఏం చదువు?
Guntur నగర ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులకి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ బాధ్యత వహించాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో మంగళవారం మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డితో కలిసి అంబటి మాట్లాడారు. పెమ్మసానిని నేను ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక మహిళలతో విమర్శలు చేయిస్తున్నారని ధ్వజమెత్తారు. అజ్ఞానం, అహంతో పెమ్మసాని వ్యవహరిస్తున్నారని, అనుమతులు ఏమీ తీసుకోకుండా శంకర్ విలాస్ బ్రిడ్జిని కూల్చారని కన్నెర్ర చేశారు. మోదుగులు మాట్లాడుతూ భూమి ఇచ్చేవారిని ఆదుకోకుండా ఉన్న బ్రిడ్జిని కూల్చివేశారని, కూటమి ప్రభుత్వ హయాంలో బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యేది లేదని జోస్యం చెప్పారు.
తిట్టదనుకుంటే మేము బాగా తిట్టగలం, కాకపోతే సంస్కారం కాదని ఊరుకుంటున్నాం. ఈయన మాత్రం మాట్లాడంట, అమ్మో రాంబాబు గారు, ఇగో నేను రాంబాబు గారు లాగా మాట్లాడలేని అంటున్నాడు. సమాధానం చెప్పుకోండి, మాట్లాడాల్సిన అవసరం ఉంది. నా దగ్గర ఏమైనా పెద్ద చాకచక్యం ఉందా? మేము స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నాం. ఇప్పటికి కూడా ఆ ఎంపీ గారిని అడుగుతా ఉన్నా, అమెరికా నుంచి వచ్చిన ఎంపీ గారిని అడుగుతా ఉన్నా, ఆ కేంద్ర మంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఇవాళ్ళకైనా జ్ఞానం తెచ్చుకోండి, జేఏసీని పిలవండి, వారితో చర్చలు జరపండి, అఖిలపక్ష సమావేశం పెట్టండి, వాళ్ళతో చర్చలు జరపండి, దీని పరిష్కారం ఏంటో అడగండి, మేము చెబుతాం, వింటే వినండి, వినకపోతే వినకండి. అసలు ప్రజాస్వామ్యంలో ఇంత గందరగోళం జరుగుతుంటే మా వాయిస్ వినడానికి కూడా మీరు ఇబ్బంది పడుతూ ఆ లేడీ చేత, ఈ లేడీ చేత, youtube లో పనికి మాలిన వాళ్ళ చేత మమ్మల్ని తిట్టించే కార్యక్రమం చేస్తే ఇట్లాంటి లెక్క చేస్తా ఉంది. ఎన్ని చూపించాయా?
నువ్వు చూసావేమో పెమ్మసాని గారు, మేము చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉంటే అన్నీ చూసి వచ్చాం. అజ్ఞానంతో వ్యవహరిస్తున్నావు, అహంతో వ్యవహరిస్తున్నావు, ధనం ఉందని వ్యవహరిస్తున్నావు. అది సరైన విధానం కాదు. స్ట్రైట్గా సమాధానం చెప్పు. మళ్ళా రేపేదో నలుగురు ఐదుగురు ఆడవాళ్ళని పంపించి down down Ambati Rambabu, down down Modula Venugopal Reddy వాళ్ళ చేత తిట్టిస్తే తిట్టించుకో. We don't care all these things. సమస్య మీద నిలబడు. ఈ పట్టణాన్ని సర్వనాశనం చేసేటటువంటి కార్యక్రమంలో మీరు చేస్తున్నారు. ఇంతకు ముందు తీసుకొచ్చిన సేతుబంధు బ్రిడ్జీలకు శభాష్, we are congratulation you, అభినందిస్తున్నాం. కానీ మొత్తాన్ని సర్వనాశనం చేశావు. Guntur కోర్ సిటీని సర్వనాశనం చేసి ఈస్ట్ వెస్ట్ రెండింటినీ కూడా దెబ్బతీసే పరిస్థితి ఒక కక్ష కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. చివరికి అది కక్ష కట్టి ఈ ప్రాంతం పెరగాలన్నట్టుగా చూస్తున్నామో నాకు అనుమానంగా ఉంది. ఇది కక్ష ఏమోనని డౌట్గా కూడా ఉంది రాను రాను. ఎందుకంటే ఆ శంఖవిలాస ఏరియాలో ఉన్నంత నాశనం అయిపోవాలి, ఇదిగో ఈ పక్కనన్నీ బాగా రేట్లు పెరగాలనేటువంటి ఏదైనా దుర్బుద్ధి ఉందా? ఆ డౌట్ వస్తుంది, ఉందో లేదో నాకు తెలియదు. సేతుబంది కింద అక్కడ పెట్టమని నాకు అర్థం కాలేదు. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తున్నారు. మరొకసారి చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ తీసుకున్నటువంటి ఓ తప్పుడు నిర్ణయాన్ని వెంటాడతాం. చెప్పు, ఇవాళ ఎప్పుడు పూర్తి చేస్తావు? 600 అయినా 106 అయినా 2 సంవత్సరాలు పూర్తి చేస్తానన్నావు, చేస్తావా? చెయ్యి, చూస్తాం. ఎట్లా చేస్తావు నాకు అర్థం కాదా? ఆగస్టు 9 తారీఖున బ్రిడ్జి పడగొట్టావు. ఏం జరుగుతుంది ఇవాళ? ఇంకో పిల్లర్ వేయాలంటే ఎక్విజేషన్ కావాలి, ఎక్విజేషన్ కావాలంటే ఎక్విజేషన్ నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చినా 90 రోజులు టైం కావాలి, వాళ్ళందరినీ ఫుల్ఫిల్ చేయాలి, అప్పుడు నువ్వు అది పడగొట్టాలి, అప్పుడు పిల్లర్ వేయాలి. మొదలెట్టి సగం మొదలెట్టి మధ్యలో ఎక్విజేషన్కి వెళ్ళేటటువంటి దౌర్భాగ్యం పరిస్థితి అంటే ఇంతకన్నా అవగాహన రాహిత్యం. ఈ రకంగా అజ్ఞానంతో వ్యవహరిస్తున్నటువంటి పెమ్మసాని గారికి చెప్తున్నాను, దయచేసి ఇప్పటికైనా ప్రజలతో మమేకమవ్వండి, బాధితుల గోడు వినండి, అఖిల పక్షాన్ని మీటింగ్ పిలవండి, చేయండి. లేకపోతే కార్యాచరణ ఉద్యమానికి వెళ్తాం, ఎక్కడ వెనకాడే ప్రశ్నే లేదు.
బీజేపీకి తక్కువ రావటం వల్ల ఇది చేయాల్సి వచ్చింది. They are the running on the support of Tdp. మా ప్రభుత్వం హయాంలో మేము ఎఫర్ట్స్ పెట్టినా కూడా మేము ప్రభుత్వంలో భాగస్వాములు కాకపోవటం వల్ల మమ్మల్ని ఈ AndhraPradesh ని ఒక సవతి ప్రేమ చూపించింది మోడీ గవర్నమెంట్. మోడీ 2, మోడీ 3 ఇది totally parasite and Chandrababu Naidu party. Janasena party మీద ఈరోజు ఆధారంతో బతుకుతున్నటువంటి పార్టీ బీజేపీ. ఆ పార్టీకి ఉన్న మా పార్టీకి తేడా లేదండి. పైగా సేతుబంధు అనేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. నేనంటే ఏంటంటే మేము చేయలేదు, ఎస్ we are accepting. కానీ వీళ్ళు చేసేది ఏంటి చెప్పండి?
అందుకని నేనంటుంది ఏంటంటే, మీకు అధికారం ఉంది, నీవు రైల్వే మినిస్టర్, నువ్వు మంత్రివి, రామ్మోహన్ నాయుడు మంత్రి, మీరు కీలక పాత్ర. చంద్రలోక్ చంద్రబాబు నాయుడు పోడితే మోడీ అమ్ముడు కాబట్టి అమ్ముడుస్తున్నాడు, లోకేష్ పోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తున్నాడు. అమిత్ షా ఇంటర్వ్యూలో 2 నిమిషాలు, ఎందుకంటే టోటలీ you are parasite. అందుకని నీకు మాకు తేడా అని కాదు నేను అంటుంది. మేము 5 సంవత్సరాలు చేయలేదు, నువ్వు చేసింది ఏంది? పగలగొట్టి దూరంగా పెట్టావు. ముఖ్యంగా నేనంటుంది ఏంటంటే, మాకు ఇద్దరు మేయర్లు, ఒక fully blooded mayor is Kaviti Manohar Naidu, half shared blood is Nani. Nani కూడా మా పార్టీలోంచి గెలిచిన కార్పొరేటర్తో ఇప్పుడు మేయర్ కంటిన్యూ అవుతున్నాడు. సో Ycp 1, Ycp 2. అంతేగాని నేనంటే నేను చెప్పినటువంటి మంచి పాయింట్లు వినమంటున్నా. We are not pelting stones, రాళ్ళు వేయట్లే నీ మీద. మా యొక్క మనోగతాలను అర్థం చేసుకో.
Guntur ఆరగ్రహారంలోని గీతా మందిరం చైర్మన్ వెలుకూరి అభయశ్రీ రత్నప్రసాద్తో పాటు ఇతర కమిటీ సభ్యులు మంగళవారం రెండవసారి ప్రమాణ స్వీకారం చేశారు. AndhraPradesh ఆర్యవైశ్య మహాసభ ఆదేశాలకు అనుగుణంగా తమ పదవులు కొనసాగిస్తున్నామని చెప్పారు. గీతా మందిరాన్ని అభివృద్ధి చేయటమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం చైర్మన్ తో పాటు కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
రవి గారు, మీరు అందరూ
చెప్పేదేదో స్పష్టంగా
గత 3 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో విశేష కార్యక్రమాలు చేశాను. దానికి అనుగుణంగా మళ్ళీ 3 సంవత్సరాలు నాకు చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆర్యవైశ్య మహాసభ ప్రెసిడెంట్ గారు నాకు అవకాశం ఇచ్చారు. నా సొంత నిధులతో ప్రస్తుతం నేను ఈ నిధిని ఏర్పాటు చేయటం కోసం నా సొంత డబ్బు 10 లక్షల రూపాయల డబ్బులు గీతా మందిరానికి డిపాజిట్ రూపంలో చెల్లించడం జరిగింది. నా సొంత నిధులు, నా కుటుంబ సభ్యులు, నా మిత్రుల సహకారంతో ఈ కళ్యాణ మండపాన్ని G+1 అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కళ్యాణ మండపం, ఫస్ట్ ఫ్లోరు భోజనశాల, కింద పార్కింగ్తో నా సొంత నిధులతో నేను ఏర్పాటు చేయడానికి శ్రామ్ సత్యనారాయణ గారికి విన్నవించుకున్నాను. ఆయన దానికి అభినందించి దీనికి మళ్ళీ 3 సంవత్సరాలు నన్ను కొనసాగేటానికి అనుమతి ఇచ్చి చేశారు. ఆయనకి నాకు ధన్యవాదములు. ఆర్యవైశ్య మహాసభ Guntur అర్బన్ ఆర్యవైశ్య మహాసభ గుడివాడ రవి గారు పూర్తి సహకారం మాకు దక్కడం వలన మేము ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు రాగలడం జరిగింది. అనుకున్న రీతిలో అనుకున్న విధంగా మేము కళ్యాణ మండపం నిర్మించడం కానీ, స్వామివారికి చేయాల్సిన సేవలు కానీ అన్నీ విశిష్టంగా గౌరవ మర్యాదలతో చేస్తామని ఒకసారి సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ఆ తర్వాత అనేక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించినటువంటి విషయాలు మీ అందరికీ కూడా తెలిసిందే.
అదేవిధంగా మళ్ళా ఇంకొకసారి కొనసాగటానికి మేమందరం కూడా మా కమిటీ అంతా కూడాను ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని తీసుకొని దాన్ని ఆర్యవైశ్య మహాసభకి పంపించడం జరిగింది. ఇక్కడ మీకు ఒక ప్రశ్న వస్తుంది, ఆర్యవైశ్య మహాసభకి ఎందుకు ఇవ్వాలి? అయితే గీతా మందిరం 3 సంవత్సరాల క్రితం అంటే మేము ఈ బోర్డులోకి వచ్చేటువంటి ముందు మాకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారాలతోటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మమ్మల్ని విముక్తి చేయడం జరిగింది. ఆ తర్వాత మొట్టమొదటి కమిటీగా మేమందరం రావటం జరిగింది. దాని కొనసాగింపుగా ఇంకొకసారి చేసేటువంటి వెసులుబాటు మా అందరికి కూడా ఉంది. అయితే ఇక్కడ కొంత డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా కమిటీ సభ్యులందరం కూడాను ఒక తీర్మానాన్ని తీసుకుని ఆ తీర్మానం ప్రకారంగా మేము మహాసభకి మా అందరం కూడా కలిసి మా విన్నపాన్ని తెలియజేయడం జరిగింది. ఆ విన్నపంలో ఏంటంటే ఇక్కడ ఈ దేవాలయం, ఈ మందిరం ఆపేసి ఆ ముందున్నటువంటి కళ్యాణ మండపం శిథిలావస్థలో వచ్చింది. సరే, ఏదేమైనా లాస్ట్ ఇయర్ టర్మ్లో మేము చేయడానికి మాకు అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ల వల్ల మేము ఆ కార్యక్రమాన్ని తీసుకోలేకపోయాం. అయితే ఈసారి గట్టిగా ఎటువంటి పరిస్థితులు అయినా సరే ఇక్కడ కళ్యాణ మండపం పైన భోజనాల hall, ground floor, first floor అట్లా పెట్టి కింద సెల్లార్ పార్కింగు, అవకాశం ఉంటే సెల్లార్ తీయటం, లేదంటే మామూలుగానే పార్కింగు, దానిపైన కళ్యాణ మండపం, ఆ పైన భోజనశాల, ఏసీ మండపం. ఇక్కడ మనకు చుట్టుపక్కల ఏసీ మండపాలు సరైనటువంటి లేవు. 1-2 అమ్మవారి గుడి ఉంది కానివ్వండి, అక్కడ పార్కింగ్ ప్రాబ్లం ఉంది. అట్లాగే పక్కన డిస్ట్రిబ్యూటర్స్ ప్లాజా అని ఉంది, అక్కడ కూడా కొద్దిగా మాకు ఇక్కడ కూడా కొంచెం మనకి పార్కింగ్ ప్రాబ్లం ఉంది. అయితే ఇక్కడ మనకి పార్కింగ్తో కూడినటువంటి కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మళ్ళీ మేమందరం కూడా కమిటీ సభ్యులందరం కూడా ఏ విధమైనటువంటి దాతల పేర్లు లేకుండా సొంత డబ్బులతో మా కుటుంబ సభ్యుల సహకారంతో ఇక్కడ మేము ఆ కళ్యాణ మండపాన్ని కూడా ఏర్పాటు చేయదలిచాం. ఎండోమెంట్ నుంచి
ఎండోమెంట్ నుంచి బయటికి తీసుకొచ్చారు, విముక్తి ఇచ్చారు. ఎండోమెంట్ లేకుండా ఆర్యవైశ్యులు పరిపాలించుకునేట్టుగా, అంటే ఆర్యవైశ్య సంఘాల్లో దాంట్లో ఆర్యవైశ్య మహాసభ అనుబంధంగానే ఈ బయటకు వచ్చిన టెంపుల్స్ అన్ని ఎండోమెంట్ నుంచి పరిపాలించడం జరుగుతుంది.
ఆర్యవైశ్య మహాసభ.
ఆ పరిపాలించిన వాటిలో టెంపులే ఈ గీతా మందిరం కూడా. ఇది 3 సంవత్సరాల క్రితం ఆర్యవైశ్య సంఘాలకి పరిపాలించుకునేట్టుగా దీన్ని డెవలప్ చేసేసుకునేట్టుగా వచ్చింది. దానికి సంబంధించినట్టే ఇప్పుడు ఆర్యవైశ్య మహాసభ స్టేట్ ప్రెసిడెంట్ అయిన చిన్ని రామ సత్యనారాయణ గారు వీరికి అధికారికంగా లెటర్ ఇవ్వడం జరిగిందండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.